అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వమాలదారులకు యాభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమం ఇరవై ఆరో రోజు సోమవారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామివారిని శాకాంబరి అవతారంలో అలంకరించారు. అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని సాల్వాతో సత్కరించారు. రెండు సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. సోమవారం భిక్షా ప్రదాతలుగా టీడీపీ యువ నాయకులు మనోజ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కొట్టు సత్యనారాయణ, నాగేశ్వరమ్మ కుమారుడు కొట్టు మధు వెంకట్రావు, నాగకుమారి దంపతుల కుమారుడు కొట్టు మనోజ్ను మరియు గణేశల వెంకటేశ్వరరావు, వెంకట సూర్య పద్మావతి దంపతుల కుమారుడు రమణ్ కుమార్, హేమసిరి, అలాగే కోనపరెడ్డి మురళీకృష్ణ, రమామణి దంపతులను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించగా స్వాములు భిక్షా ప్రదాతలను ఆశీర్వదించారు. భిక్షా కార్యక్రమానికి సహకరిస్తున్న నెక్స్ట్ జెన్ సంస్థ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం మరియు ప్రముఖ వ్యాపారవేత్త వంకినేని భానుప్రకాష్లను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, నగర ప్రముఖులు పుప్పాల శ్రీనివాస్ పెద్ద ఎత్తున సర్వమాలదారులు పాల్గొన్నారు. అంతేకాకుండా మనోజ్ జన్మదినం సందర్భంగా అన్నవరం, ద్వారకా తిరుమల ప్రసాదాలను స్వాములకు అందజేశారు.
యాభై రోజులు కూడా కావాల్సినటువంటి అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం, కోటేశ్వరరావు, టేబుల్ పేపర్ జరుపుకున్నటువంటి వాళ్ళ సాంప్రదాయ దయచేసి సాంప్రదాయ పద్ధతులు దయచేసి ఇక్కడ పడికి భయప్ప ముందుండి ఇచ్చే చూడు ఆ ప్లేస్ వచ్చినట్టు పిలుస్తాం. వడ్డలకు మనుషులు ఉన్నారు. ఈశాన్యములు బండి పెట్టారు గేటు దగ్గర. దయచేసి బయలుదేరుతున్న ప్రార్థిస్తున్నాం.
స్వామి మీరు అక్కడ ఖాళీగా నిల్చున్నారు. స్వామి కెమెరాలు కట్టడం జరుగుతుంది స్వామి, వెనక నుంచి వెళ్ళండి. V Veeraraju Swamy nine five eight one nine six three four double three. Swami శరణమయ్యప్ప. మరి ప్రతిరోజు కూడా సేవలో ఉంటూ మరి ఆ స్వామి చేస్తుంటే ఉదయం నుంచి టోకెన్లు అందరికీ ఇచ్చే స్వామికి ఇవాళ ఐదు దర్శనం. శ్రీనివాసరావు గారిని స్వామివారి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, ఓం శ్రీ స్వామి.
అయినటువంటి మనోజ్ తాతగారు అయినటువంటి బారిశెట్టి ప్రసాద్ గారు.